నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక mysteries histories. ప్రజలు చెమటోడ్చి సంపాదించిన డబ్బు బ్యాంకుల గోడల వెనక భద్రంగా ఉందన్న ఒక నమ్మకం ఏ దేశ ఆర్థిక వ్యవస్థకైనా ఒక బలమైన ఆధారం. కానీ ఆ గోడలకే ఇప్పుడు పగుళ్ళొచ్చాయి. మనం నమ్మిన బ్యాంకులే వ్యాపార మాఫియాలకు వేదికలయ్యాయి. సాధారణ ప్రజలు చిన్న లోన్లు తీసుకుని చెల్లించకపోతే వేధింపులకు గురిచేస్తారు. కానీ వేల కోట్ల అప్పు తీసుకున్న బడా వ్యాపారవేత్తలు రాజకీయ ఆశ్రయంతో చట్టాల లొసుగులను అడ్డం పెట్టుకుని బ్యాంకులను, ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజల డబ్బు తిని ప్రజల మీదే పెత్తనం చేస్తారు. బడా నేతలు బడా మోసాలు, చోటా నేతలు చోటా దగాలకు అలవాటు పడ్డారు. ఇలా దేశం మొత్తం ఆర్థిక నేరాలు పెరిగిపోతున్నాయి. ప్రశ్నించే ప్రజలు లేరు, పట్టించుకునే ప్రభుత్వాలు లేవు. మరి ఈ నష్టాలు ఎవరు భరించాలి అని ప్రశ్నిస్తే బడాబాబుల పాపాలన్నీ ప్రజలే పన్నుల రూపంలో కట్టాల్సిన దుస్థితి. ఇది ప్రజలకు అర్థమయ్యేదెప్పుడు? దేశం నిండా లక్షల కోట్ల స్కామ్లు, వేల లక్షల కోట్ల డిఫాల్టర్స్. ఈ నష్టాలను ఎవరి నెత్తిన రుద్దుతారు? ప్రజలు కళ్ళు తెరిచి ప్రశ్నించే రోజు ఎప్పుడొస్తుంది? అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి? డెబ్బై తొమ్మిదేళ్ల మన భారత చరిత్రలో దేశాన్ని అడ్డంగా మేస్తున్న పందికొక్కుల స్కామ్లపై ఒలుక్కేద్దాం. దేశంలో ఆర్థిక నేరస్తులంతా కాలం చెల్లిన చట్టాలను అడ్డుపెట్టుకుని ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. బ్యాంకులు ఎవరి సొమ్ముని ఎవరికి దారాదత్తం చేస్తున్నాయి? ప్రజాధనాన్ని ఇష్టారాజ్యంగా మోసగాళ్లకు లోన్లిచ్చి బ్యాంకింగ్ స్కామ్లు, డిఫాల్టర్లు, నిరర్థక ఆస్తులు, పాలకుల ఒత్తిళ్లు ఇవన్నీ కలిసి దేశ ఆర్థిక వ్యవస్థను నెమ్మదిగా దెబ్బతీస్తున్నాయి. స్పష్టమైన గణాంకాలు, చరిత్రలోని ఉదాహరణలు, ప్రస్తుత ఆర్బీఐ నివేదికలు, చట్టపరమైన లోపాలను ఆధారంగా తీసుకుని లోతుగా విశ్లేషిస్తే ప్రజల సొమ్మును అడ్డగోలుగా మెక్కేసిన ఆర్థిక నేరగాళ్ల పాపాల చిట్టా కొండవీటి చాంతాడంత ఉంటుందంటున్నారు ఆర్థిక నిపుణులు. బ్యాంకింగ్ స్కామ్ల చరిత్రలోకి ఒక్కసారి వెనక్కి వెళ్తే ఇవి ఒక్కరోజు పుట్టినవి కావు. దశాబ్దాలుగా ఆర్థిక వ్యవస్థలో ఉండే లోపాలు, రాజకీయ ఒత్తిళ్లు, బలహీనమైన నియంత్రణలు ఇవన్నీ కలిసే ఆర్థిక నేరాలు రూపుదిద్దుకున్నాయి. పంతొమ్మిది వందల అరవైలోనే కొన్ని కోఆపరేటివ్ బ్యాంకులు, చిన్న ప్రైవేటు బ్యాంకులు ఆర్థిక అవినీతి కేసుల్లో చిక్కుకున్నాయి. ఆ సమయంలో స్కామ్ల పరిమాణం కోట్లలోనే ఉంది. కానీ నియంత్రణలో లోపాల వల్ల అవి ముందుగా గుర్తించలేదు. పంతొమ్మిది వందల డెబ్బైల్లో బ్యాంకుల జాతీయీకరణ జరిగాక రాజకీయ, ఆర్థిక సంబంధాలు బలపడ్డాయి. రుణాల పంపిణీలో పారదర్శకత తగ్గి phone call loans, political pressure loans పెరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై చివరిలో బయటపడిన అతిపెద్ద అవినీతి కేసు బోఫోర్స్ కుంభకోణం. స్వీడిష్ ఆయుధ సంస్థ బోఫోర్స్ నుండి భారత రక్షణ ఒప్పందంలో కిక్ బ్యాకులు తీసుకున్నారని రాజీవ్ గాంధీపై ఆరోపణలొచ్చాయి.
సుమారు అరవై నాలుగు కోట్ల రూపాయల ఒప్పందం జరిగింది. ఈ కుంభకోణం ఆ రోజుల్లో రాజకీయ భూకంపాన్ని సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో హర్షద్ మెహతా స్టాక్ మార్కెట్ స్కామ్ ఒక పెద్ద మలుపు. ఇది నేరుగా బ్యాంకింగ్ వ్యవస్థను ఒక కుదుపు కుదిపేసింది. బ్యాంకుల్లో ప్రజలు మదుపు చేసుకున్న మొత్తం నాలుగు వేల కోట్ల డబ్బు స్టాక్ మార్కెట్ మోసాలకు వాడారు. Stock broker Harshad Mehta banking లొసుగులను ఉపయోగించి స్టాక్ మార్కెట్ను తారుమారు చేసి మార్కెట్ పతనానికి కారణమయ్యాడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా పలు పెద్ద బ్యాంకులు ఈ మోసంలో చిక్కుకున్నాయి. ఈ సంఘటనతో బ్యాంకులకు కూడా ఈ స్కాముల్లో భాగమయ్యాయనే అవగాహన ప్రభుత్వానికి మొదటిసారి కలిగింది. ఆ తర్వాత రెండు వేలు రెండు వేల పది వరకు చూస్తే I T, real estate, infra boom కాలం వచ్చింది. ఈ కాలంలో రియల్ ఎస్టేట్, పవర్ ప్రాజెక్టులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలు విపరీతమైన రుణాలు తీసుకున్నాయి. వీటిలో చాలా ప్రాజెక్టులు నిలిచిపోయాయి. పెద్ద ఎత్తున ఎన్పీఎస్కు దారితీశాయి. రెండు వేల ఎనిమిదిలో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిన తర్వాత భారత బ్యాంకులు కూడా నష్టపోయాయి. మన దేశంలో ఏడున్నర దశాబ్దాల నుండి ఇప్పటిదాకా జరిగిన అతిపెద్ద స్కామ్ రెండు వేల ఎనిమిదిలో టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్. ఈ స్కామ్లో మొత్తం ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల వరకు జరిగింది. స్పెక్ట్రమ్ లైసెన్సులను తక్కువ ధరలకు కేటాయించి ప్రభుత్వానికి భారీ ఆదాయ నష్టాన్ని కలిగించిన అతిపెద్ద టెలికాం స్కామ్లలో ఇదొకటి. కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ రిపోర్ట్ ప్రకారం ఇది ప్రభుత్వానికి సుమారు ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్లు నష్టం కలిగించింది. ఇది యూపీఏ, డీఎంకే కూటమి ప్రభుత్వ కాలంలో జరిగింది. కానీ రెండు వేల పదిహేడులో కోర్టు స్కామ్ లేదని తీర్పిచ్చింది. ఎవిడెన్స్ లోపంతో రెండు వేల ఇరవై ఐదు నాటికి అపీల్స్ ఢిల్లీ హైకోర్టులో పెండింగ్ పడింది. ఈ మోసం పొలిటీషియన్లు, బ్యూరోక్రాట్స్, కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్స్ కలిసి చేశారు. ఇందులో ప్రధాన ఆరోపితులు పదిహేడు మంది ఉన్నారు. ఈ స్కామ్లో రికవరీ చాలా తక్కువని తేలింది. సుమారు ఏడు వందల కోట్లు మాత్రమే రికవరీ అయినట్టు నివేదికలు చెబుతున్నాయి. అంటే మొత్తం నష్టంలో వసూలైంది కేవలం సున్నా పాయింట్ సున్నా మూడు శాతం మాత్రమే. ఇక సిబిఐ సీజ్ చేసిన ఆస్తులు కేవలం నిరర్థక ఆస్తులు. ఈ నేరం చేసిన పదిహేడు మందిలో ఎవ్వరికీ శిక్షలు పడలేదు. దేశంలో జ్యుడిషియల్ సిస్టమ్ మన్ను తిన్న పాములా మందకొడిగా ఉంది. ఇందులో సిబిఐ విచారణ చాలా బలహీనంగా ఉంది. నేతలే ఆర్థిక నేరస్తులు కావటంతో ఈ కేసు తేలేసరికి నేరస్తులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు అందరూ కాలం చేస్తారు. ఆ తర్వాత కేసు బుట్టదాఖలు. ఈ నేర సంఘటన ద్వారా మన చట్టం బలిసినోడికి ఎలా చుట్టమైందో స్పష్టంగా తెలుస్తోంది. యూపీఏ ప్రభుత్వం నిర్వాకంలో మరో స్కామ్ రెండు వేల పన్నెండులో బయటపడిన బొగ్గు కేటాయింపు. ఈ స్కామ్ యూపీఏ టూ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ నేతృత్వ కాలంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య జరిగింది. కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ రిపోర్ట్ ప్రకారం పారదర్శక బిడ్డింగ్ లేకుండా నూట తొంభై నాలుగు బొగ్గు బ్లాక్లు ప్రైవేట్ కంపెనీలకు కేటాయించడంతో ప్రభుత్వానికి ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్ల నష్టం జరిగింది.
సుప్రీంకోర్టు రెండు వేల పద్నాలుగులో అన్ని కేటాయింపులు రద్దు చేసింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై తొమ్మిది కేసులు సిబిఐ ఫైల్ చేసింది. కానీ అందరూ నిర్దోషులుగా విడుదలయ్యారు. కానీ కొన్ని నేరారోపణలున్నాయి. స్క్రీనింగ్ కమిటీ ద్వారా ఆర్బిటరీ అలొకేషన్, ఆక్షన్ లేకుండా ఫేవరెటిజంతో వాళ్లకు నచ్చిన వాళ్లకు తక్కువ రేట్లకు కేటాయించారు. ఇందులో రికవరీ జరిగింది మాత్రం రెండు నుంచి మూడు వేల కోట్లు మాత్రమే. అంటే మొత్తంలో రెండు శాతం లోపు మాత్రమే. రెండు వేల పద్నాలుగు పదిహేను వేలంలో మూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లు వచ్చాయి. ఇది స్కామ్ నష్టం కంటే ఒకటి పాయింట్ ఆరు రెట్లు ఎక్కువ. రెండు వేల ఇరవై ఐదులో కొత్త వేలం కొనసాగుతుంది. మొత్తం రికవరీ నాలుగు లక్షల కోట్ల వరకు ఆశిస్తున్నారు. అంటే ఆర్థిక నేరస్తులను వదిలేసి బొక్కలు పూడుస్తున్నామనే చందాన దేశ ఆర్థిక వ్యవస్థ తీరు కనిపిస్తోంది. ప్రతి ఆర్థిక నేరంలో నేరస్తులను దాచే ప్రయత్నమే జరిగింది తప్ప ప్రభుత్వ అధికారులకు ఎక్కడా చిత్తశుద్ధి కనిపించలేదు. ఈ స్కామ్ను పరిశీలిస్తే పాలిటీషియన్లు, బ్యూరోక్రాట్లు, ప్రైవేట్ కంపెనీల మధ్య ఈ స్కామ్ జరిగిందని స్పష్టంగా తేలింది. రెండు వేల పదిలో ఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో డెబ్బై వేల కోట్ల అవినీతి కుంభకోణం జరిగింది. ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాంట్రాక్టులు, సర్వీసెస్, ఈవెంట్స్, మెటీరియల్స్లో ఇన్ఫ్లేటెడ్ ధరలు, ఫేక్ కాంట్రాక్టులు, బ్రైబరీలతో సంబంధం ఉంది. Comptroller auditor general, central vigilance commission రిపోర్టుల ప్రకారం అసలు మిస్అప్రోప్రియేషన్ ఐదు నుండి ఎనిమిది వేల కోట్ల మధ్య ఉండొచ్చు. కానీ మొత్తం నష్టం డెబ్బై వేల కోట్లుగా అంచనా వేశారు. కంపెనీలు బ్లాక్ లిస్టులో చేర్చారు, పెనాల్టీలు విధించారు. కానీ ఎక్కువ డబ్బు ప్రభుత్వానికి తిరిగి రాలేదు. రెండు వేల ఇరవై ఐదు నాటికి రికవరీలు పూర్తిగా ఫెయిల్ అయినట్టు విమర్శలు ఉన్నాయి. ఈ స్కామ్లో కొన్ని సబ్ కేసుల్లో నేరస్తులకు మాత్రమే శిక్షలు పడ్డాయి తప్ప ప్రధాన కేసుల్లో ఎవ్వరికీ శిక్ష పడిన దాఖలాలు లేవు. దేశంలో చిన్న సన్నకారు రైతులు, చిరుద్యోగులు రుణం తీసుకుని చెల్లించలేకపోతే వెంటనే వసూలుదారులను పంపిస్తారు. కొన్నిసార్లు బ్యాంకులు పంపించే వసూలుదారులు పెట్టే ఒత్తిళ్లకు ప్రజలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఒక మధ్య తరహా వ్యాపారి మూడు లక్షలు కట్టలేకపోతే బ్యాంకు అతని దుకాణం మీద సీజ్ నోటీస్ వేస్తుంది. కానీ ఒక పెద్ద వ్యాపారి వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పారిపోతే అతనికి రెడ్ కార్పెట్ వేసి విమానంలో వెళ్లే అవకాశం కల్పిస్తోంది. ఇది బ్యాంకులు, ప్రభుత్వాలు, చట్టాలు ఆడుతున్న డబుల్ స్టాండర్డ్ గేమ్ అని సామాన్య ప్రజలకు అర్థమైన రోజున బడా ఆర్థిక నేరస్తులను ప్రజలే శిక్షించే రోజులు వస్తాయని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆర్థిక నేరాల్లో చిన్నవాళ్లకు కఠిన చర్యలు, పెద్దవాళ్లకు ప్రొటెక్షన్. ఈ వ్యత్యాసమే ప్రజల్లో ఏదో రోజు ఆగ్రహం పెంచుతుంది. దేశంలో రెండు వేల పది తర్వాత మోడ్రన్ స్కామ్ల యుగం మొదలైంది. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ యజమాని దాదాపు తొమ్మిది వేల కోట్ల రుణం చెల్లించకుండా విదేశాలకు పారిపోయాడు. U B group chairman Vijay Mallya మరియు అతని కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ రెండు వేల పన్నెండు పదహారు మధ్య పదిహేడు బ్యాంకుల నుంచి సుమారు తొమ్మిది వేల కోట్ల రుణాలు తీసుకున్నాడు. ఇవి ఎన్పీఏలుగా అంటే నిరర్థక ఆస్తులుగా మారాయి. మాల్యా రెండు వేల పదహారులో యూకేకు పారిపోయాడు. ఇది మనీ లాండరింగ్, ఫ్రాడ్ కేసులుగా సిబిఐ, ఈడీ పరిశోధనలో ఉంది.
అసలు పెనాల్టీలతో మొత్తం డ్యూస్ పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఒక్క కోట్లకు చేరాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మాల్యా ఎక్స్ట్రాడిషన్ ఇంకా పెండింగ్లో ఉంది. బ్యాంకింగ్ రంగంలో అతిపెద్ద మోసానికి దారితీసింది లెటర్ ఆఫ్ అండర్టేకింగ్. ఇది విదేశీ రుణాలకు బ్యాంకులు ఇచ్చే హామీ పత్రం. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే, ఈ బ్యాంక్ గ్యారంటీ పత్రం ద్వారా ఒక బ్యాంక్ తన కస్టమర్ తరపున మరో బ్యాంకుకు హామీ ఇస్తుంది. అంటే మన కస్టమర్ తీసుకున్న విదేశీ రుణాన్ని అతడు చెల్లించకపోతే మన బ్యాంకులు చెల్లిస్తాయని వాగ్దానం చేసే పత్రం. ఇది ఉద్దేశపూర్వక మోసం. ఇది ముమ్మాటికి మోసగాడికి మోసం చేయమని చేయూతనిచ్చే విధానమే. కానీ దీని దుర్వినియోగం వల్ల భారత్ బ్యాంకింగ్ చరిత్రలో అతిపెద్ద మోసం జరిగింది. అదే నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీలు కలిసి రెండు వేల పద్దెనిమిదిలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్ వల్ల పదమూడు వేల కోట్లకు పైగా నష్టం జరిగింది. ఈ మోసం పూర్తిగా ఎల్ఓయు దుర్వినియోగం వల్లే జరిగిందని విచారణలో తేలింది. బ్యాంకు అంతర్గత నియంత్రణలు విఫలమయ్యాయని ఆర్బీఐ గుర్తించింది. ఈ సంఘటనతో ఆర్బీఐ నియంత్రణ వ్యవస్థను మరింత కఠినతరం చేసింది. బ్యాంకింగ్ పారదర్శకతకు కొత్త ప్రమాణాలు తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిది మార్చి పదమూడున భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఒక అధికారిక సర్క్యులర్ విడుదల చేసింది. బ్యాంకులు ఇకపై letter of undertaking L O U, letter of comfort L O C జారీ చేయకూడదని ఆర్బీఐ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా మారింది ఆర్బీఐ తీరు. రెండు వేల తొమ్మిదిలో సత్యం స్కామ్ భారతీయ IT రంగాన్ని కుదిపేసిన ఈ భారీ మోసం సత్యం కంప్యూటర్ సంస్థ వ్యవస్థాపకుడు రామలింగరాజు చేత జరిగింది. ఆయన లాభాలు, ఆస్తులను అబద్ధంగా పెంచి చూపిస్తూ సుమారు పద్నాలుగు వేల కోట్ల రూపాయల స్కామ్ చేశాడు. ఈ నేరాన్ని సత్యం అంగీకరించాడు. ఈ సంఘటన భారత కార్పొరేట్ నమ్మకాన్ని కుదిపేసింది. తెల్గీ స్టాంప్ పేపర్ స్కామ్ రెండు వేల మూడులో చోటు చేసుకుంది. అబ్దుల్ కరీం తెల్గీ భారత చరిత్రలో అతిపెద్ద నకిలీ స్టాంప్ పేపర్ రాకెట్ను నడిపాడు. అనేక రాష్ట్రాల్లో అక్రమ ముద్రణ ద్వారా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల నకిలీ పేపర్లను మార్కెట్లోకి పంపించాడు. ఈ మోసం ప్రభుత్వ వ్యవస్థలలో ఉన్న అవినీతిని బయటపెట్టింది. ఆర్థిక నేరాల్లో చిట్ ఫండ్ స్కామ్ల పాత్ర కూడా చాలా ఉంది. Saradha, Rose Valley chit funds మోసాలు ప్రజల నమ్మకాన్ని నట్టేట ముంచాయి. పశ్చిమ బెంగాల్, ఒడిశాలో జరిగిన ఈ మోసాలు లక్షలాది చిన్న పెట్టుబడిదారులను మోసం చేశాయి. పదివేల కోట్లకు పైగా ప్రజల సొమ్ము పోయింది. ముఖ్యంగా పేద కుటుంబాలు బలయ్యాయి. ఈ స్కామ్లు ఆర్థిక నియంత్రణ వ్యవస్థలో లోపాలను స్పష్టంగా బయటపెట్టాయి. ఇప్పటికీ సామాన్య ప్రజలను చిట్ల పేరుతో మోసం చేస్తున్న ఆర్థిక నేరస్తుల నేరాలు బయటపడుతూనే ఉన్నాయి.
ఆర్థిక నేరస్తులకు కఠిన శిక్షలు పడకపోవడం అనేది ఆర్థిక నేరాలు మరింతగా పెరుగుతున్నట్టు ఆర్థిక రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ స్కామ్లు భారీ ఆర్థిక నష్టాలను కలిగించటమే కాకుండా సంస్థలు, రాజకీయాలు, వ్యాపారాలపై ప్రజల నమ్మకాన్ని కూడా దెబ్బతీశాయి. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు బ్యాంక్ స్కామ్ల గణాంకాలను పరిశీలిస్తే ఇప్పుడు స్కామ్ల పరిమాణం కొద్దిగా తగ్గినా సైబర్ ఫ్రాడ్స్, డిజిటల్ లావాదేవీల మోసాలు కొత్త రూపాల్లో వస్తున్నాయి. ఆర్బీఐ తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో బ్యాంకింగ్ ఫ్రాడ్స్ మొత్తం విలువ ముప్పై ఆరు వేల కోట్లకు పైగా నమోదైంది. గతంలో లక్షల కోట్లుగా ఉండే మోసాలు ఇప్పుడు వేల కోట్ల రూపాయల పరిమాణంలోనే తగ్గుతున్నాయని బ్యాంకింగ్ నివేదికలు వెల్లడిస్తున్నాయి. మోసగాళ్ల చిట్టా ఇలా ఉంటే భారతదేశంలోని అతిపెద్ద పెండింగ్ రుణాలను చూస్తే అవాక్కవ్వాల్సిందే. ఆర్బీఐ డేటా ప్రకారం బడా వ్యాపారవేత్తలు డిఫాల్టర్స్గా వేల లక్షల కోట్లను బ్యాంకులకు ఎగనామం పెట్టారు. The Indian express నివేదిక ప్రకారం ఎస్ఆర్ స్టీల్ ఇండియా అరవై తొమ్మిది వేల మూడు వందల అరవై కోట్లు బ్యాంకులకు బకాయి పడింది. వీడియోకాన్ ఇండస్ట్రీస్ యాభై ఎనిమిది వేల యాభై రెండు కోట్లు బ్యాంకులకు ఎగనామం పెట్టింది. ఇదే వరుసలో రిలయన్స్ కమ్యూనికేషన్స్ కూడా నలభై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు తీసుకొని బ్యాంకింగ్ రంగాలకు పంగనామాలు పెట్టింది. జయప్రకాష్ అసోసియేట్స్ ముప్పై ఆరు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు స్వాహా చేసింది. భూషణ్ పవర్ అండ్ స్టీల్ కూడా డిఫాల్టర్స్లో అగ్రస్థానంలో ఉంది. The economic times నివేదిక ప్రకారం భారతీ ఎయిర్టెల్ ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల రుణం తీసుకుని చేతులు దులుపుకొని కూర్చుంది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు గుటకాయ స్వాహా చేసింది. ఓఎన్జీసీ ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లు, పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు, టాటా మోటార్స్ ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు. మొత్తం భారత బ్యాంకు స్థూల ఎన్పీఏలను రెండు వేల పదిహేడు డిసెంబర్ నాటికి పరిశీలిస్తే ఎనిమిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్లని తేలింది. అంటే బ్యాంకుల దగ్గర నిరర్థకంగా పడున్న ఆస్తులు ఎనిమిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్లన్నమాట. ఇది మన బ్యాంకుల నిర్వాకం. ఇక ఇటీవల ఆంధ్రామాల్యా సుబ్బిరామిరెడ్డి గాయత్రి ప్రాజెక్ట్స్ రుణమాఫీ అనేది రాజకీయ సహకారంతో నడిచిన ప్రజాధనం దోపిడీ. గాయత్రి ప్రాజెక్ట్స్ రుణమాఫీ కేసు సాధారణ ఆర్థిక నేరం కాదు. ఇది భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థలో రాజకీయ కార్పొరేట్ కుమ్మక్కు. ఎనిమిది వేల ఒక్క వంద కోట్ల బకాయిల్లో ఐదు వేల ఏడు వందల కోట్లు మాఫీ చేయడమే దీనికి నిదర్శనం. ఇది రాజకీయ మద్దతు లేకుండా సాధ్యమా? ఫేక్ సబ్ కాంట్రాక్టర్లు, బిల్లుల డైవర్షన్, అబద్ధపు ఖాతాలు ఇవన్నీ సాధారణ వ్యాపార తప్పిదాలు కావు. ఇవి స్పష్టమైన మోసపూరిత చర్యలు. ఇలాంటి ఆరోపణలు ఉన్నప్పటికీ కంపెనీ పెద్దలకు కనీసం జైలు శిక్షలు, న్యాయపరమైన కఠిన ఆంక్షలు ఎందుకు పడలేదు?
సమాధానం ఒకటే, రాజకీయ మద్దతు. సుబ్బిరామిరెడ్డి కుటుంబం ఒకప్పటి కాంగ్రెస్ పార్టీకి చెందిన బలమైన నాయకత్వాన్ని కలవటం, పాలక వర్గాలపై సంబంధాలు సాగించటం, ఇవన్నీ ఈ రుణపరమైన సడలింపుల వెనక ప్రధాన కారణాలు. ఇలాంటి దొంగలు దేశం నిండా పేరుకుపోయారు. ఇలాంటి వాళ్ల కుటుంబ సభ్యులపై ఉన్న ఆస్తులను జప్తు చేసి కఠిన శిక్షలు విధిస్తే కానీ ఆర్థిక నేరాలు చేయాలనుకునే వాళ్లకు భయం ఉండదని ఆర్థిక నిపుణులు స్పష్టంగా చెప్తున్నారు. దేశవ్యాప్తంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో కేంద్ర ప్రభుత్వం యాభై ఒక్క శాతం కంటే ఎక్కువ షేర్లు కలిగి ఉంటుంది. అంటే ప్రభుత్వం వాటిని నడుపుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు సామాన్య ప్రజలకు సులభంగా రుణాలు, బ్యాంకింగ్ సేవలు అందించడం, గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ విస్తరించడం ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం. ప్రభుత్వ ఉద్దేశం బాగున్నా వీటి తెర వెనకన్నీ ఆర్థిక నేరాలే దాగున్నాయి. బ్యాంక్ అధికారులు, ఆర్థిక నేరస్తులు, నేతలు నేరుగా కుమ్మక్కవుతున్నారు. వాళ్లకు అనుకూలమైన చట్టాలతో ప్రజలను ఏమారుస్తున్నారు. వేల లక్షల కోట్ల రుణాలు తీసుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న సంస్థలకు మన దేశంలో కొదవే లేదు. ఆర్థిక మోసగాళ్లకు కాలం చెల్లే రోజులు ఎప్పుడొస్తాయోనని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇది ఎంతో కాలం సాగదు. ప్రజలు బుద్ధి చెప్పినా చెప్పకపోయినా కాలం బడా వ్యాపారవేత్తల పాపాలకు అంతం తప్పదని చరిత్ర అనేక సందర్భాల్లో రుజువు చేస్తోందంటున్నారు సామాజికవేత్తలు. The Hindu business line నివేదిక ప్రకారం చూస్తే పెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుల స్థూల ఎన్పీఏలు ఏడాది ఏడాదికి పెరుగుతున్నాయి. ఉదాహరణకు ఎస్బీఐలో ఎన్పీఏలు రెండు వేల పద్నాలుగులో డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లుండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఒకటి పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లకు పెరిగాయి. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఒకప్పుడు దేశంలోనే అతిపెద్ద టౌన్షిప్గా రూపుదిద్దుకోవాల్సిన ప్రాజెక్ట్ ల్యాంకో హిల్స్. ఆకాశాన్నంటే టవర్లు, విలాసవంతమైన అపార్ట్మెంట్లు, IT టవర్లు, మాల్స్, క్లబ్ హౌస్ ఇవన్నీ కలలు కనేలా ప్రాజెక్టు డిజైన్ చేశారు. కానీ ఈ కలల ప్రాజెక్ట్ చివరికి వేలాది కుటుంబాల కంటతడిగా మారింది. ల్యాంకో ఇన్ఫ్రాటెక్ కంపెనీ విద్యుత్ ప్రాజెక్టులు, రియల్ ఎస్టేట్ రంగాల్లో పెద్ద ఎత్తున రుణాలు తీసుకున్న లగడపాటి సుమారు నలభై ఐదు వేల కోట్లకు పైగా అప్పులు, ప్రాజెక్టులు సకాలంలో పూర్తి కాకపోవడంతో రుణాలను తిరిగి చెల్లించలేకపోయింది. దీని ఫలితంగా ఐసీఐసీఐ, ఎస్బీఐ, యాక్సిస్, pnb వంటి బ్యాంకుల రుణాలు నాన్ పర్ఫార్మింగ్ ఆస్తులుగా మారిపోయాయి. భారీగా నష్టపోయిన బ్యాంకులు ఇన్సాల్వెన్సీ ప్రాసెస్ ద్వారా రికవరీకి ప్రయత్నించాయి. ఇక ఫ్లాట్లు బుక్ చేసుకున్న సాధారణ కుటుంబాల పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఏళ్ల తరబడి హోమ్ లోన్ ఈఎంఐలు చెల్లిస్తున్నా ఇళ్లు మాత్రం అందకుండా పోయాయి. కొంతమంది కోర్టు, రేరాల వరకు వెళ్లి న్యాయం కోరుతున్నారు. ప్రస్తుతం ల్యాంకో హిల్స్ కేసు ఎన్సీఎల్టీ పరిధిలో ఉంది. ఈ ప్రాజెక్టు విలువైన ఆస్తి అయినప్పటికీ లీగల్ వివాదాల కారణంగా పనులు ముందుకు సాగటం లేదు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డిమాండ్ ఉన్నందున నిపుణులు ల్యాంకో హిల్స్ ఎప్పటికైనా పునరుద్ధరించబడుతుందని ఆశిస్తున్నారు. కానీ అది ఎప్పుడనేది మాత్రం ఇంకా స్పష్టంగా తెలీదు. కలల ప్రాజెక్టుగా మొదలైన ల్యాంకో హిల్స్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ఒక హెచ్చరికకు ఉదాహరణగా నిలిచింది.
బ్యాంకుల వ్యాపారానికి ప్రాణం లోన్లు. ప్రజలు డిపాజిట్లు పెట్టిన డబ్బుతోనే బ్యాంకులు రుణాలిస్తాయి. కానీ ఆ రుణాలను తిరిగి వసూలు చేయలేకపోతే వాటిని నిరర్థక ఆస్తులు అని పిలుస్తారు. ఈ ఎన్పిఎస్ దేశ ఆర్థిక వ్యవస్థను నేరుగా దెబ్బతీస్తాయి. ఎందుకంటే బ్యాంకుల లాభాలు తగ్గుతాయి. బ్యాంక్ ఇచ్చిన రుణం తిరిగి రాకపోవడం వలన వడ్డీ కూడా రాదు. కొత్త రుణాల మీద ప్రభావం పడుతుంది. కొత్తగా రైతులకు, చిన్న వ్యాపారులకు రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు ఇష్టపడవు. ప్రభుత్వంపై భారం. ప్రభుత్వమే రీక్యాపిటలైజేషన్ ద్వారా పబ్లిక్ సెక్టార్ బ్యాంకులకు డబ్బు పోస్తోంది. అంటే చివరికి మన పన్ను చెల్లింపుదారుల డబ్బు వృధా అవుతోంది. ప్రస్తుతం భారతదేశంలో ఎన్పిఎస్ వందల వేల కోట్లలో లెక్కించబడుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గణాంకాల ప్రకారం మొత్తం ఎన్పిఎస్ పది లక్షల కోట్ల రూపాయలకు పైగానే ఉన్నాయన్న అంచనాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం bad bank model, insolvency and bankruptcy code వంటి రీఫార్మ్స్ ద్వారా వాటిని తగ్గించే ప్రయత్నం చేస్తోంది. ఎందుకు ఎన్పిఎస్ ఎక్కువ అవుతున్నాయి? పెద్ద కార్పొరేట్లు తీసుకున్న రుణాలు కావాలనే తిరిగి చెల్లించకపోవడం, బ్యాంక్ అధికారులు మొదట రుణమంజూరు సమయంలో సరైన వెరిఫికేషన్ చేయకపోవడం, రాజకీయ ఒత్తిళ్లు, ముఖ్యంగా ఎన్నికల సమయంలో కొన్ని కంపెనీలకు సడలింపులు ఇవ్వటం, బ్రోకర్లు లంచాలు తీసుకుని తప్పుడు వ్యక్తులకు రుణాలు మంజూరు చేయించడం, ఆర్థిక మాంద్యం లేదా అనుకోని సంక్షోభాల వలన వ్యాపారాలు నష్టపోవడం. ఫలితంగా ఎన్పిఎస్ పెరగడం వలన సామాన్యులపై భారం పడుతోంది. బ్యాంకులు తిరిగి ఆ నష్టం పూడ్చుకోవడానికి సేవింగ్స్ అకౌంట్స్ మీద వడ్డీ రేట్లను తగ్గిస్తాయి, రుణాలపై వడ్డీ రేట్లను పెంచుతాయి. చివరికి ఈ మొత్తం నష్టం ప్రజలే భరించాల్సొస్తోంది. పెద్ద రుణాల స్కామ్లలో రాజకీయ నాయకులు, బ్యాంక్ అధికారుల పాత్ర. భారతదేశంలో జరిగిన అనేక ఆర్థిక కుంభకోణాలలో రాజకీయ నాయకుల ముద్ర స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే రాజకీయ ఒత్తిడితో కొన్ని పెద్ద కంపెనీలు, ముఖ్యంగా రాజకీయ పార్టీలకు దగ్గరగా ఉన్న వ్యాపారులు సులభంగా వేల కోట్ల రుణాలు పొందుతారు. బ్యాంక్ అధికారుల వెరిఫికేషన్, ప్రాజెక్టు రిపోర్ట్, గ్యారంటీలు అన్నీ పక్కన పెట్టి రుణాలు ఆమోదిస్తారు. లోన్ రీస్ట్రక్చరింగ్ దుర్వినియోగం. అప్పు చెల్లించలేని కంపెనీలకు రీస్ట్రక్చరింగ్ పేరిట కొత్త గడువులు ఇస్తారు. చివరికి ఆ కంపెనీలు మరింత అప్పు పెంచుకుని దివాలా తీస్తాయి. బ్యాంక్ అధికారుల లోపం. చాలా సందర్భాల్లో ఉన్నత స్థాయి మేనేజర్లు, డైరెక్టర్లు పెద్ద మొత్తంలో కమిషన్లు తీసుకుని రుణాలను మంజూరు చేస్తారు. బ్యాంకింగ్ రంగాల్లో బ్రోకర్ల మాఫియాదే హవా. బ్యాంక్ అధికారులకు వీళ్లు చెప్పిందే వేదం. పెద్ద మొత్తంలో రుణాలు పొందాలంటే బ్యాంక్ అధికారులకు లంచాలు ఇవ్వడానికి ఈ దళారులే పనిచేస్తారు. వీరి వలన ఒక కరప్షన్ ఎకానమీ ఏర్పడింది. పొలిటికల్ ప్రొటెక్షన్. పెద్ద డిఫాల్టర్స్ దేశం వదిలి పారిపోయిన తర్వాత కూడా వారిని తిరిగి రప్పించడంలో ప్రభుత్వాలు, కోర్టులు ఆలస్యం చేస్తున్నాయి. ఇది కూడా రాజకీయ మద్దతుతోనే సాధ్యమవుతుంది. అనేక రాష్ట్ర స్థాయి స్కామ్లలో కూడా చిన్న స్థాయి నాయకులు, అధికారులు కలిసిపోయి బ్యాంకులను మోసం చేశారు.
ఇవన్నీ చూస్తే పెద్ద రుణాల స్కామ్లు కేవలం వ్యాపారుల తప్పు మాత్రమే కాదు, రాజకీయ నాయకులు, బ్యాంక్ అధికారులు, బ్రోకర్లు అనే త్రిభుజం కలిసి పనిచేస్తేనే ఇవి సాధ్యమవుతాయని దేశంలో ఇప్పటివరకు జరిగిన ఆర్థిక నేరాలను పరిశీలిస్తే స్పష్టంగా అర్థమవుతోంది. భారతదేశ బ్యాంకింగ్ రంగంలో పెద్ద రుణాల స్కామ్లు ఎందుకు జరుగుతున్నాయి అనే ప్రశ్నకు సమాధానం వెతికితే అందులో ఒక ముఖ్యమైన అంశం బ్రోకర్ల వ్యవస్థ. బ్యాంక్ అధికారులతో నేరుగా సంబంధాలు లేని వ్యాపారులు, రాజకీయ సంబంధాలు లేని వారు కూడా అప్పులు తీసుకోవాలంటే మధ్యలో ఒక బ్రోకర్ అవసరమవుతాడు. ఈ బ్రోకర్ అనేవాడు ఇటు రుణం పొందేవాడికి, బ్యాంక్ అధికారులకు మధ్య అనుసంధానకర్తగా పనిచేస్తాడు. కానీ ఈ వ్యవస్థలో దాగున్న అవినీతి, అన్యాయం దేశ ఆర్థిక వ్యవస్థనే బలహీనపరుస్తోంది. పెద్ద మొత్తంలో రుణం పొందాలనుకునే వ్యాపారులు ముందుగా బ్రోకర్లను సంప్రదిస్తారు. వారు బ్యాంక్ అధికారులకు లంచాలిచ్చి రుణం మంజూరు చేయిస్తారు. చాలాసార్లు వ్యాపారులకు తగినంత గ్యారంటీలు లేదా ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఉండవు. అప్పుడు బ్రోకర్లు నకిలీ ఆస్తి విలువల అంచనాలు, తప్పుడు ఆడిట్ రిపోర్ట్లు తయారు చేయిస్తారు. బ్రోకర్లు స్థానిక రాజకీయ నాయకులతో కలిసి అధికారులను ఒత్తిడి చేసి రుణాలు పొందుతారు. బ్యాంకు సిబ్బందితో లాభాలు పంచుకోవడం, రుణం మంజూరైన తర్వాత డబ్బు ఒక శాతం బ్రోకర్ దగ్గర, ఇంకో శాతం అధికారి దగ్గరికి చేరుతుంది. చివరికి రుణదారుడు అప్పు తీసుకున్నంతలో సగం వృధా అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది బ్యాంకులపై ప్రభావం చూపిస్తుంది. సరైన రుణగ్రాహులు నష్టపోతారు. నిజంగా వ్యాపారం చేయాలనుకునే చిన్న మధ్యతరహా వ్యాపారులు బ్రోకర్కి డబ్బు ఇవ్వలేకపోతే రుణం మంజూరవ్వదు. అవినీతి పెరుగుతుంది. బ్యాంకులో రుణాల మంజూరులో పారదర్శకత పూర్తిగా పోతుంది. తప్పుడు రుణాలు పెరుగుతాయి. ఎందుకంటే రుణదారుడి నిజమైన సామర్థ్యాన్ని చూసే బదులు లంచాలు చూసి రుణమిస్తారు. ఎన్పిఎస్ పెరుగుతాయి. చివరికి తిరిగి వసూలు కాని రుణాలు పెరిగిపోతాయి. పబ్లిక్ సెక్టార్ బ్యాంకులైన ఎస్బీఐ, పిఎన్బి, బీఓఐ లాంటి బ్యాంకుల్లో ఎక్కువగా ఈ బ్రోకర్ల సమస్య కనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో సహకార బ్యాంకుల్లో కూడా ఇది సాధారణం. హౌసింగ్ లోన్స్, కార్పొరేట్ లోన్స్, ఎగుమతుల రుణాల్లో బ్రోకర్ల ప్రభావం ఎక్కువ. ఎందుకు ఈ వ్యవస్థ ఆగటం లేదంటే ఒకటే కారణం, అది రాజకీయ నేతల ప్రోత్సాహం. స్థానిక నేతలు ఈ బ్రోకర్లను కాపాడతారు. బ్యాంక్ అధికారుల దోపిడీ, అధికారులకు లాభం ఉండటం వలన వారు ఈ వ్యవస్థను అడ్డుకోవడం లేదు. చట్టపరమైన చర్యలు బలహీనంగా ఉండటంతో బ్రోకర్పై కేసు వేసినా సాక్ష్యాలు లేవని చెప్పి తప్పించుకుంటారు. ప్రజల నిర్లక్ష్యం కూడా దీనికి ప్రధాన కారణం. చాలామంది దీన్ని సిస్టంలో భాగమే అని భావించి సహజంగా అంగీకరిస్తున్నారు. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో లోన్ మాఫియా పేరుతో పనిచేసే బ్రోకర్లు వందల కోట్ల రుణాలు మంజూరు చేయించారు. కొంతమంది డిఫాల్టర్స్ బయటకు పారిపోవడానికి ముందు ఈ బ్రోకర్ల ద్వారా డబ్బు సేకరించి నకిలీ రికార్డులు సృష్టించారు. pnb స్కామ్లో నీరవ్ మోదీ కేసులో మధ్యవర్తులు కీలక పాత్ర పోషించారు.
Corruption perception index C P I ప్రకారం చూస్తే గత ఏడాదిలో భారత్ ప్రజారంగంలో నూట ఎనభై దేశాల అవినీతిని పరిశీలిస్తే తొంభై ఆరవ స్థానంలో ఉందని తేలింది. కానీ అంతర్జాతీయంగా బ్యాంకింగ్ రంగం మోసాల్లో భారత్ను తలదన్నే దేశం లేదని గణాంకాలు చెబుతున్నాయి. భారతదేశంలో జరిగిన స్కామ్లు వందల కోట్లలో కాదు, లక్షల కోట్లలో ఉన్నాయి. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, సామాజిక న్యాయం సమస్య కూడా. ఒకవైపు సాధారణ ప్రజలు చిన్న రుణాలకే జైలుకు పోతుంటే, మరోవైపు పెద్ద వ్యాపారులు బిలియన్లతో దేశం విడిచి పారిపోతుంటే అది ప్రజాస్వామ్యం కాదు, అన్యాయం. అందుకే కఠిన చట్టాలు, పారదర్శక వ్యవస్థలు, రాజకీయ పరిపాలనా నిజాయితీ కలిపి మాత్రమే ఈ స్కామ్లను ఆపగలవు. భారత ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండాలి అంటే బ్యాంకులు నిజాయితీగా ప్రజల విశ్వాసం మీద పనిచేయాలి. అప్పుడే మన దేశం సుస్థిరమైన, సమానమైన ఆర్థిక శక్తిగా ఎదగగలదు. ప్రస్తుతం మన దేశంలో ఆర్థిక నేరాలపై చట్టాలున్నప్పటికీ అవి చాలాసార్లు బలహీనంగా అమలవుతున్నాయి. పూర్తి ఆస్తి స్వాధీనం. ఎవరు బ్యాంకు మోసం చేసి విదేశాలకు పారిపోయినా వారి దేశంలో ఉన్న ఆస్తులన్నీ ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఆర్థిక నేరాల కేసులు పది నుంచి పదిహేను సంవత్సరాలు లాగడం కాకుండా గరిష్టంగా ఒక సంవత్సరంలో తీర్పు ఇవ్వాల్సిన ప్రత్యేక కోర్టులు ఉండాలి. పొలిటికల్ బ్లాక్ లిస్ట్ తయారు చేయాలి. డిఫాల్టర్స్తో సంబంధం ఉన్న రాజకీయ నేతలు ఎన్నికల్లో పోటీ చేయకుండా చట్టం చేయాలి. బ్యాంక్ అధికారులపై క్రిమినల్ కేసులు, తప్పుడు రుణాలు మంజూరు చేసిన అధికారులను కేవలం ట్రాన్స్ఫర్ చేయడం కాకుండా జైలుకు పంపేలా కఠిన చట్టాలు ఉండాలి.
రాబోయే రోజుల్లో అయినా పెద్ద మొత్తం లోన్ల విషయంలో బ్యాంకుల అధికారులు పారదర్శకంగా ప్రజలకు వెల్లడించాలి. చిన్నవాళ్లకైనా పెద్దవాళ్లకైనా ఒకే రకమైన శిక్షా విధానం రావాలి. పెద్ద రుణాలిచ్చి చివరకు మాఫీ చేసి మళ్లీ కొత్త చక్రం ప్రారంభించే ఒక దోపిడీ వ్యవస్థ ధోరణిని అరికట్టాలి. సామాన్యులపై కఠినంగా, పెద్ద కంపెనీలపై సడలింపుగా వ్యవహరించడం కొనసాగితే బ్యాంకింగ్ వ్యవస్థపై ఉన్న ప్రజా నమ్మకం శాశ్వతంగా దూరమైపోతుంది. ఏదో రోజు నేపాల్లో జరిగినట్టు ప్రభుత్వాలపై తిరుగుబాటు తప్పదనే సత్యాన్ని ప్రభుత్వాలు తెలుసుకోవాలి. ఇలాంటి డిఫాల్టర్స్కు వత్తాసు పలికే రాజకీయ నాయకులకు గోరీ కట్టే రోజులు వస్తాయి. ప్రజల డబ్బు కాపాడడానికి ఒకే చట్టం, ఒకే న్యాయం అనే నిబంధన ఆచరణలోకి రావాలి. లేకపోతే ప్రతి పెద్ద రుణమాఫీ ఒక కొత్త సామాజిక అన్యాయంగానే మిగిలిపోతుంది. రుణమాఫీ ఒక కేసు మాత్రమే కాదు, ఇది దేశానికి హెచ్చరిక. ప్రజాధనాన్ని పందికొక్కుల్లా మెక్కేస్తుంటే ఒకరోజు భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థపైనే ప్రజలు నమ్మకాన్ని కోల్పోతారు. చిన్నవాడికి పెద్దవాడికి ఒకే చట్టం అమలు చేసే ధైర్యం రాజకీయ వ్యవస్థకు రాకపోతే ఈ మాఫీలు, ఈ స్కామ్లు అంతం కావు. వచ్చే వారం మరో అంశంతో మిస్టరీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.